పూజ అయితే పూర్తయిపోయిందండి. అప్పుడే ఇట్లా కోలాటం అయితే ఆడుతున్నారనమాట. చాలా బాగా చేశారు కోలాటం. పాప ఏడుస్తుందని చెప్పి కాసేపు మళ్ళీ పాపను కూర్చోబెట్టుకున్నాము పక్కన. పాలవి తాగించి కొంచెం ఆడిచ్చామన్నమాట. ఈ లోపల మేమైతే ఇలా అన్నీ రెడీ చేసేసుకున్నామండి. ఈ కార్డ్ బోర్డ్స్ అన్నీ పెట్టి ముందు అన్నీ పెట్టామన్నమాట. కత్తి, డబ్బులు, భగవద్గీత, దాని మీద పెన్ను, గోల్డ్, పరమన్నం, పువ్వులు, కుంకుమ భరణి అన్నీ కూడా పెట్టామన్నమాట. ఈ బోర్డ్స్ అవి ఎలా ఉన్నాయో మాకైతే కామెంట్ అయితే చేయండి. ఎంత బోర్లా పడి అంటే పాకడం సరిగ్గా రాలేదు తన్వితకి. బోర్లా పడి అన్ని వస్తువులు తీసుకుంటుంది. అలాంటిది చాలాసేపు చేసిందనమాట. బోర్లా పడి తీసుకోమ్మా అంటే ఇంకా ఎంతసేపు చేసిందండి. అన్నీ బొమ్మల వంక అన్నీ చూస్తుంది, ఆ బోర్డ్స్ వంక చూస్తుంది, కిందన అన్నీ పెట్టి ఉన్నాయన్నీ చూస్తుంది, కానీ ఏం ముట్టుకోవట్లేదు అనమాట. అలా చాలాసేపటికి ఆ భగవద్గీత ముట్టుకుంది. చాలా టైమే పట్టిందండి. ఆ భగవద్గీత ముట్టుకుంది కానీ ఆ పెన్ను ముట్టుకోలేదండి. చూసారు కదా, ఆ పెన్ను దగ్గరికి పడినా కూడా తీసుకోలేదు. ఫస్ట్ అయితే ఆ భగవద్గీత అయితే ముట్టుకుంది. ఇంక మళ్ళీ వెలకెత్తలో పడుకుంది. ఇంకా నాకు చాలే ఒకటి ముట్టుకున్నాను కదా అన్న టైప్లో రిలాక్స్ అవుతుంది అనమాట. ఇంకా మళ్ళీ మేము ఏదో ఒక బొమ్మ పెట్టి దాన్ని ఇట్లా మరలించడానికి, వెనక్కి తిరగడానికి ఇలా చేస్తున్నాము. అసలు అన్నీ కనబడుతున్నా కూడా ఏది ముట్టుకోలేదండి. అందుకేనేమో అన్నప్రాసనకి ఏది ముట్టుకుంటుందో చూడాలి అని అంటారు. మాకైతే అలా అనిపించింది అనమాట. పుట్టేప్పుడు అన్నీ లాగేస్తూ ఉంటుంది. అలాంటిది అన్నప్రాసన రోజు ఏది తీయలేదండి సరిగ్గానే. చూడండి, అంతసేపటికి మళ్ళీ డబ్బులే ముట్టుకుంది. ఫస్ట్ భగవద్గీత ముట్టుకుంది, తర్వాత డబ్బులే ముట్టుకుందండి. ఎదురుగుంటా అలా బొమ్మలు కూడా పెట్టాం మేము. మళ్ళీ రిలాక్స్ అయిపోతుంది. ఒకటి తీసాక ఇంకోటి తీయడానికి చాలా టైమే చేసిందనమాట.
మేమందరం మాట్లాడుతుంటే మా వంక చూస్తుంది. పాపకే ఆ రోజు కొంచెం బాగా స్ట్రైన్ అయిందండి. పడుకోవడం అది కూడా లేదు కదా, ఇంకా అలా ఆవలింతలు తీస్తూ ఏడుస్తుంది. కానీ కాస్త ఏడుపు ఆపిన తర్వాతే మేము ఇలా అన్నీ పట్టుకునేలాగా పెట్టుకున్నాం అన్నమాట అండి. అన్నప్రాసన కార్యక్రమం లాస్ట్ది ఇట్లాగా కొంచెం పాప నవ్వుతూ ఉన్నప్పుడే పెట్టుకున్నాము. అసలు డబ్బులు ఇస్తున్నా ఏమిస్తున్నా ఏం తీసుకోకుండా అలా పడుకునే ఉంది. అన్నీ చూస్తుంది కానీ ఏం పట్టుకుంటుందో మాకే అర్థం కాలేదు, అంత బాగా అన్నీ చూస్తూ ఉంది. ఫస్ట్ అయితే భగవద్గీత, తర్వాత డబ్బులు తీసుకుంది. ఇంక థర్డ్ ఏం తీసుకుంటుందా అని చూస్తున్నాము. చూడండి ఎలా బొర్రలు తిరుగుతుంది, మళ్ళీ రిలాక్స్ అయి పడుకుని పోతుంది. మొత్తం దుప్పడంతా లాగేస్తుందండి. అలా అయినా కూడా ఏం ముట్టుకోవట్లేదు, దుప్పటి లాక్కుని మళ్ళీ పడుకుని పోతుంది. ఎవరు ఏం చెప్పినా అదిగో అమ్మ లడ్డూలు ఉన్నాయి లడ్డూలు ఉన్నాయని వాళ్ళ మమ్మీ ఇలా ఇలా చేత్తో అంటుంది. డక్ బొమ్మ శబ్దానికి మళ్ళీ బోర్లా తిరిగిందనమాట. తన్వితకి బొమ్మలంటే చాలా ఇష్టం అండి. అసలు ఏ బొమ్మనైనా చాలా పరిశీలనగా చూస్తుంది ప్రతి బొమ్మనైనా. ఎట్టకేలకు లాస్ట్ అయితే ఇగో అండి అదిగో బంగారం అయితే తీసుకుంది. అమ్మయ్య అనిపించింది, అమ్మ చక్కగా మూడు పట్టుకుంది అని అనిపించింది అనమాట. చాలా టైం తీసుకుంది తన్విత, కానీ చాలా ప్రశాంతంగా పట్టుకుందండి, ఏడవలేదు ఆ పట్టుకునేటప్పుడు మటుకు.
ఫస్ట్ బుక్, తర్వాత డబ్బులు, థర్డ్ బంగారం తీసుకుంది. అసలు ఆ బుక్ మీద పెన్నున్నా పెన్ను ముట్టుకోలేదండి, ఆ బుక్ మాత్రమే ముట్టుకుంది. ఇంకా ఈ కార్యక్రమం అంతా అయిపోయాక వాళ్ళ తాతయ్య గారు ఒళ్ళో కూర్చోబెట్టుకుని అన్నప్రసన్న చేయిస్తున్నారండి. పరవన్నం ఇంట్లోనే వదిన గారు వండి తీసుకొచ్చారనమాట. ఉంగరంతో నోట్లో పెడుతున్నారు తాతయ్య గారు. ఇంకా అప్పుడు నుంచి ఇంకా ఏడుపు మొదలు పెట్టేసింది. చాలా ఏడ్చిందండి. ఎందుకంటే అక్కడ కొంచెం గాలి లేదు, దానివల్ల తన్విత కొంచెం ఇబ్బంది ఫీల్ అయ్యింది. ఏడుపు అయితే మొదలుపెట్టేసింది. అందులో నిద్ర కూడా సరిగ్గా లేదనమాట ఆ రోజు.
అది కూడా వేసింది ముక్క.
ఫస్ట్ అయితే వాళ్ళ తాతయ్య గారు అన్నప్రసన్న చేయించారు. పరవన్నం మూడు సార్లు నోట్లో పెట్టారనమాట ఉంగరంతో. ఇంక ఇప్పుడు వదిన గారు కూడా పెడుతున్నారు. వాళ్ళ తాతయ్య గారు కూడా పెట్టారండి. ఇంకా తల్లి తండ్రి పెడుతున్నారు ఇప్పుడు. కాస్త మధ్యలో చూసింది కానీ ఎందుకనో బాగా ఏడ్చిందండి. ఇంకా వచ్చిన వాళ్ళందరూ పాపం వద్దు మేమందరం పెట్టలే పెట్టద్దు, ఎందుకంటే పాప ఏడుస్తుంది కదా ఎత్తేసుకోండి అని చెప్పి అన్నారనమాట.
టైం టు టైం అన్నీ తెచ్చాడండి మా నాన్న. లోటు చేయడండి ఎవరికి. ఉన్నా లేకపోయినా ఎక్కడో తక్కువ తక్కువ చేసి కూర తెస్తాడు.
చూడండి ఎలా ఏడుస్తుందో.
పొద్దున్న దొబ్బిలే ఏమన్నా
ఉక్కబెట్టిందండి బాగా, దానివల్ల ఏడ్చిందనమాట.
పచ్చడేసుకుని తిన్నారు. సాయంత్రం కూడి మాసము తెల్ల బజ్జీలు గట్రా అన్నీ తెచ్చాడు. ఎక్కడో అడిగి
మొత్తానికైతే ఇంకా అట్లా అలా అలా ఇంకా అన్నప్రసన్న అయితే అయిపోయింది. ఎందుకంటే అంతా చాలా బాగా జరిగింది. తన్వితగా కొంచెంకి ఇబ్బంది అయ్యి ఏడవడం తప్ప ఇంకంతా బాగా జరిగిందండి, చాలా బాగా జరిగింది. నేను కూడా ఇంకా పరవన్నం నోట్లో అయితే పెట్టానండి.
అప్పుడే నలభై మూడొస్తే నెల మళ్ళీ రెండో నెల. మూడొస్తే రెండో నెల.
ఇంకా లాస్ట్ లాస్ట్ అని కాదు, ఇంకా ఎవరూ పెట్టలేదు. ఇంకా ముఖ్యంగా ఒక మేము మాత్రం వరకే పెట్టామన్నమాట. ఇంకా మావయ్య పెడుతున్నాడు, సాయి మావయ్య తన్వితకి పరమాన్నం పెడుతున్నాడండి. అంతే అండి, పాపం వచ్చిన వాళ్ళందరూ కూడా పాపని ఏడిపించద్దు అని చెప్పి అనడం వల్ల ఇంకా మేము వరకే పెట్టి ఇంకా ఆపేసామన్నమాట పరమాన్నం పెట్టి. ఈ వీడియో ఎలా ఉందో అయితే చెప్పండి ఖచ్చితంగా. మా మనవరాలను అయితే ఆశీర్వదించండి. అన్నప్రాసన కార్యక్రమం అయితే చాలా చాలా బాగా జరిగింది. ఓకేనా అండి, మరి వీడియో నచ్చితే మటుకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.